హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియోలో కొన్ని గ్రోసరీస్ ఆర్గనైజేషను, అలాగే పిల్లలకి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను, అవి కూడా చూపించబోతున్నాను. అండ్ పొద్దున్న అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత గ్రోసరీస్ అన్నీ తీసుకొచ్చారనమాట. నేను ఒక 2 డేస్ ముందే లిస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చాను. నేను చాలామందిని చూశానండి, ఇలా మంత్లీ ఒకేసారి తెచ్చుకోకుండా రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటూ ఉంటారు. సో అలా కంటే కూడా ఇలా మంత్లీ తెచ్చుకోవడమే రైట్, మనకి కొంచెమైనా కలిసి వస్తుంది కదా.
అవన్నీ ఒకసారి చూసుకొని లిస్ట్లో ఉన్నవన్నీ వచ్చినాయో లేదో తర్వాత వాటిని ఆర్గనైజ్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే బయట నాకు కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇక్కడే సరుకులన్నీ ఓపెన్ చేసి అన్నీ వచ్చాయో లేదో చెక్ చేసుకుంటాను. తర్వాత లోపల నుంచి డబ్బాలు తెచ్చుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటాను అనమాట. మేము తెచ్చుకునే నెలకు సరిపడా గ్రోసరీస్లో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. మ్యాక్సిమం ఎప్పుడు ఒకటే ఉంటాయి. ఎప్పుడైనా ఇప్పుడు సమ్మర్ కాబట్టి సబ్జాలు, సగ్గుబియ్యం ఇలాంటివి కొంచెం యాడ్ చేస్తూ ఉంటాను. మోస్ట్లీ ఎప్పుడు ఉండేవి ఉంటాయి, అవి కూడా లిమిటెడ్ క్వాంటిటీస్లోనే రాస్తూ ఉంటాను. మంత్లీ గ్రోసరీస్ అంటాం కానీ ఆ నెలంతా ఒక్కొక్కసారి సరిపోకపోవచ్చు, ఒక్కొక్కసారి తీసుకొచ్చినవే కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అలా కూడా ఉంటాయి. ఎక్కువ ఎక్కువ రాసేసుకొని తెచ్చుకొని పాడు చేసుకోవడం కంటే లిమిటెడ్గా తెచ్చుకొని వాటిని యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ తెచ్చుకోవడం బెటర్ అని నా ఒపీనియను. అందుకని maximum half KG, 1 KG, 2 KG అంతకు మించి రాయను. ఒకసారి షేర్ చేశాను కూడా నెలవారీ సరుకులు ఎలా తెచ్చుకుంటాం, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాం, ఎంత క్వాంటిటీలో అని చెప్పి. సో ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇంకా సరుకులన్నీ డబ్బాల్లో వేసేసుకొని సర్దేసుకున్నాను. ఆ ర్యాక్స్లోని ఏంటంటే డబ్బాలు సైజెస్ని బట్టి పడతాయండి. నేను పెద్ద డబ్బాలు ఒక ర్యాక్లోని, చిన్న డబ్బాలు ఒక ర్యాక్లో అలా పెట్టుకుంటాను అనమాట. అన్నీ ఒకే దాంట్లో పట్టవు, అందుకని కొన్ని ఏమో స్టవ్ బయట పెట్టేశాను కాబట్టి ఆ ప్లేస్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ అరలు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందే కానీ సర్దుకుంటున్నాం అలాగే. ఇంకా బెల్లము ఈసారి ఎక్స్ట్రాగా పటికి బెల్లం కూడా తెప్పించాను. మ్యాక్సిమం షుగర్కి బదులుగా బెల్లము యూజ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య పటికి బెల్లం కూడా తెప్పిస్తున్నాను అనమాట పిల్లలకి యూజ్ చేయడానికి. అవి తీసుకొచ్చినప్పుడల్లా ఫస్ట్ వాటిని కొట్టేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకొని డబ్బాల్లో స్టోర్ చేసుకుంటాను. అప్పటికప్పుడు ప్రతిసారి మిక్సీ పట్టుకొని వేసుకోవాలంటే కొంచెం కష్టము, అందుకని ఒకేసారి చేసేసుకుంటే మళ్ళీ మనకు ఆ పని ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ డబ్బాలో తీసుకొని యూజ్ చేసేసుకోవచ్చు ఇంక డైరెక్ట్గా. అన్నిటిలోకి బెల్లం యూజ్ చేయలేం కాబట్టి కొన్నిటికి పంచదారని యూజ్ చేయాల్సిన అవసరం వస్తుంది కాబట్టి అలాంటి వాటి కోసం అని చెప్పి ఈ పటిక బెల్లం తెప్పించాను. అలాంటి వాటిలో వేసుకోవచ్చు. ఈ చిన్న జార్లో వేసుకుంటుంది డైలీ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ పెట్టుకుంటాను. మిగిలిందంతా కూడా కొట్టేసుకొని ఒక పెద్ద డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటాను. అయిపోయినప్పుడల్లా ఈ చిన్న డబ్బాలో కొంచెం కొంచెంగా తీసుకొని వాడుకుంటాను.
ఈ చిన్న గ్లాస్ జార్స్ 6 తీసుకున్నాను కదండి. ఈ 6 బాగా యూజ్ అవుతున్నాయి నాకైతే. ఇప్పటి వరకు అయితే క్రాక్స్ ఏమీ రాలేదు, జాగ్రత్తగా వాడుకుంటున్నాను కాబట్టి అలాగే ఉన్నాయి. ఇంకా పెద్ద డబ్బాలో కూడా వేసుకొని లోపల పెట్టేసుకుంటాను. ఇంకా సరుకులన్నీ సర్దేసిన తర్వాత కొంచెం గ్యాప్ దొరికిందని చెప్పి పుచ్చకాయ ఉంటే జనరల్గా అయితే పుచ్చకాయని జ్యూస్లా కానీ, పిల్లలకి ఐస్ క్రీమ్లా కానీ, లేదంటే నార్మల్గా తినేలా కానీ ఇస్తూ ఉంటాను. సర్లే కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి ఈరోజు జల్లీలా చేద్దామని అనుకున్నాను. ఇది వర్క్ అవుతుందో లేదో చూడాలి. యాక్చువల్గా పుచ్చకాయని అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ హీట్ చేసింది లేదు నేను. డైరెక్ట్గా తీసుకోవడము లేదంటే ఐస్ క్రీమ్ కూడా హీట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఎప్పుడు స్టవ్ మీద పెట్టడం అవి చేయలేదు. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, జల్లీలాగా ఏమైనా వస్తుందేమో, పిల్లలు తింటారేమో అని చెప్పి చూడాలి. ఫస్ట్ అయితే పుచ్చకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా జ్యూస్లా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి, మనం గింజలతో వేసాం కాబట్టి. స్వీట్నెస్ని బట్టి ఇక్కడ నేను పటిక బెల్లం పౌడరే యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్గా ఉంటే అవసరం లేదు, స్వీట్నెస్ తక్కువ ఉంటే మాత్రం కొంచెం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2-3 స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. పటిక బెల్లానికి షుగర్కి కొంచెం డిఫరెన్స్ ఉంది అని అనుకుంటున్నాను ఇప్పుడు నేను. ఎందుకంటే పంచదార వాడేటప్పుడు కొంచెం జిగురులాగా అలా వస్తుంది కదా, పాకంలాగా. సో పటిక బెల్లానికి మాత్రం స్వీట్ కూడా ఎక్కువ పడుతుంది. నార్మల్గా పంచదార 1-2 స్పూన్లు వేస్తేనే మనకు స్వీట్గా అనిపిస్తుంది, కానీ పటిక బెల్లం కొంచెం ఎక్కువ స్పూన్స్ వేస్తే కానీ ఆ స్వీట్నెస్ రాదు. అంత డిఫరెన్స్ ఎందుకుందో నాకు అర్థం కాలేదు. ఇంకా పటిక బెల్లం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకున్నాను, స్వీట్ సరిపోయిందో లేదో. కొంచెం జల్లీలా రావాలని చెప్పి కొంచెం ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేశానండి. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఇలా కొంచెం థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటున్నాను. కలుపుకుంటూనే ఉడికించుకోవాలి, కార్న్ఫ్లోర్ యాడ్ చేసాం కదా అందుకని. అదేంటోనండి పుచ్చకాయ కలర్ కంటే స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇంకొంచెం డార్క్ అయింది కలర్ అయితే, ఇంకొంచెం సేపుకి ఇలా థిక్ అయిందనమాట. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందని చెప్పి ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఏదో ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను ఇందులోకి అయితే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒక 3-4 అవర్స్ పైనే పెట్టాను. ఇంత థిక్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా జెల్లీ అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. మా అదే కూడా వెయిటింగ్ అనమాట. ఇది రెడ్ రెడ్గా డిఫరెంట్గా ఉంది కదా, ఎప్పుడెప్పుడు జెల్లీ అమ్మ ఇస్తుందని చెప్పి వెయిటింగ్. అప్పుడే ఇందాక నుంచి అడుగుతుంది నన్ను, త్వరగా తీసివ్వమ్మ తింటా అని చెప్పి. సర్లే కదా అడుగుతుందని చెప్పి ఇంకా తీసాను కట్ చేద్దామని, కానీ ఇంకా స్టిక్కీగా అవ్వలేదనమాట. సో ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలో అర్థం కాలేదు, లేదంటే అసలు జల్లి కార్న్ఫ్లోర్ సరిపోలేదో నాకు అర్థం కాలేదు. కానీ టేస్ట్ మాత్రం అసలు నచ్చలేదండి నాకు.
ఇన్ కేస్ ఒకవేళ జల్లీలా వచ్చినా టేస్ట్ అయితే అదే కదా.
సో మీరు కూడా ట్రై చేయకండి.
సో అందుకని చెప్పి ఏదైనా నేచురల్ ఫ్రూట్ని నేచురల్గానే తినాలి, ఇలా ఎటువంటి
ఎక్స్పెరిమెంట్స్ చేయకూడదని అర్థమైందనమాట నాకు బాగా.
సర్లే ఆద్య అడుగుతుంది కదా అని చెప్పి కట్ చేయడానికి ట్రై చేశాను, కానీ అది నార్మల్గానే ఉంది, జల్లీలా ఫామ్ అవ్వలేదు కదా, అందుకని ఇంకొక బౌల్లో వేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో చాలాసేపే పెట్టానండి, కాకపోతే గట్టిగా అవ్వలేదు, అలాగే ఉంది. కొంచెం గట్టిగా అయిందంతే. సర్లే ఒక బౌల్లో పెట్టి కొంచెం హల్వాలా సర్వ్ చేసి ఇద్దామని చెప్పి అలా వేసానమాట.
మా వాళ్ళకైతే ఇంక అస్సలు నచ్చలేదనమాట. సో ఇంత డెకరేట్ చేసి పెట్టాను కానీ వాళ్ళకి నచ్చలేదని చెప్పి ఇంకా తీసేసాను. పెద్దగా టేస్ట్ అస్సలు లేదు, ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట టేస్ట్. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కానీ. ఎలా అయినా కొన్ని ఫ్రూట్స్ని డైరెక్ట్గా తింటేనే బాగుంటాయి, కానీ ఇలా స్టవ్ మీద బాయిల్ చేసేసరికి కొంచెం ఎలాగైనా టేస్ట్ చేంజ్ అవుతుంది. సో ఈ వాటర్ మెలన్ అయితే బాగా చేంజ్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే చిన్న షాపింగ్ అనమాట. సమ్మర్ కదండి, కొంచెం కాటన్ డ్రెస్సెస్ అయితే బాగుంటాయి కదా వాళ్ళకి కంఫర్ట్గా అని చెప్పి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను ఆద్యకి ఇంకా భరత్ కూడా. ఆన్లైన్లో కాదులేండి, ఆఫ్లైన్లోనే మ్యాక్సిమం మేము డైరెక్ట్గా వెళ్ళే తీసుకుంటాము. ఆన్లైన్లో ఎలా వస్తాయి క్వాలిటీ తెలియదు కాబట్టి మ్యాక్సిమం అలాగే తీసుకుంటూ ఉంటాను నేను. యాక్చువల్గా నైట్ డ్రెస్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నైట్ డ్రెస్ కంటే కూడా ఇలా డ్రెస్సెస్ అయితే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగుంటాయి. అలాగే నైట్ కూడా కంఫర్ట్గా ఉంటాయి కదా ఫ్రాక్స్, అందులోనే కాటన్ కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆద్యకి ఫ్రాక్సే తీసాను. భరత్కి అయితే కొంచెం షార్ట్ టీషర్ట్ లాంటివి తీసాను. టీషర్ట్స్ విడిగా కొన్ని షార్ట్స్ కూడా తీసాను, దేని మీదకైనా వేసేసుకోవచ్చు. టీషర్ట్ అనుకోండి నార్మల్ జీన్ మీద కూడా వేసుకున్న బాగానే ఉంటుంది. నైట్ డ్రెస్లో తీసుకుంటే ఓన్లీ నైట్ టైం వేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పి ఇంకా విడిగా తీసుకున్నాను షర్ట్స్ షార్ట్స్ అయితే. ఇంకా ఆద్యకి అయితే ఫ్రాక్స్ తీసుకున్నానండి. ఇవి కాటన్ కొంచెం స్మూత్గా ఉన్నాయి, చూడడానికి కూడా బాగున్నాయి. మూడు మూడు డిఫరెంట్ మోడల్స్ అనమాట. దగ్గరగా ఉన్న కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి మూడు కూడా. ఈ కలర్స్ కూడా ఆద్యకి లేవు, అందుకని తీసుకున్నాను. ఇంకా భరత్కి తీసుకున్నవి అయితే ఇవన్నమాట. సమ్మర్లో ప్రతిసారి ఇలా షార్ట్స్ అవి తీసుకుంటూ ఉంటాము పిల్లల కోసము. ఇంకా ఈసారి కూడా తీసేసుకున్నాను. ఇంకా కొన్ని బనియన్స్ కూడా తీసుకున్నాను లోపల వేసుకోవడానికి భరత్ కోసం అని చెప్పి. కొన్ని గుచ్చుకునేవి అలా ఉంటాయి కదా షర్ట్స్, అలాంటి వాటిలో వేసుకుంటాడు అనమాట. ఇంకా ఆద్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బ్యాగ్ నిండా చూడండి ఎన్ని మామిడికాయలు తీసుకొచ్చిందో. సో ఇవన్నీ ఎక్కడ ఆద్య అని అడుగుతున్నాను నేను. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు దారిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉందంట, అక్కడ అన్నీ రాలిపోయి ఉన్నాయంట. సో అందుకని చెప్పి అత్తయ్య ఆద్య ఇద్దరు మామిడికాయలన్నీ తీసుకొచ్చారనమాట. ఇవన్నీ వచ్చిన వెంటనే సర్ప్రైజ్ అంటుంది నాకు, ఏంటో సర్ప్రైజ్ అనుకుంటే ఇంతకీ ఇన్ని మామిడికాయలు తీసిందనమాట బయటికి, అవన్నీ పేర్చింది. ఆద్యకి మామిడికాయలు అంటే చాలా ఇష్టం.
తెచ్చినవన్నీ వాటర్లో వేసుకుని కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టుకుందనమాట, వాళ్ళ అన్నయ్య తినేస్తాడేమో అని. భరత్కి అయితే అసలు ఇష్టం ఉండదు, అదేంటో అంటే పచ్చివి ఇష్టం ఉండదు అనమాట, పండు అయితే తింటాడు. ఇంకా ఈరోజు అయితే బెండకాయ కర్రీ చేశారు అత్తయ్య. సో లంచ్లోకి అయితే కొంచెం క్యారెట్ సలాడ్లా పెట్టుకొని లంచ్ అయితే చేసేసాను. ఇంక ఈ చుట్టు అయితే విడిపోయిందండి, ఒక 2 వీక్స్ అన్నా అవుతుంది విడిపోయి, గుచ్చుకుపోతుంది అనమాట. సో అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు మార్చుకుందామా అని చూస్తున్నాను. కాకపోతే మంచి రోజు అదే ఉండాలి కదా, ఇవే తీసి మళ్ళీ కొత్తవి తీసుకోవాలి కాబట్టి ఇప్పటి వరకు తీయకుండా అలాగే అడ్జస్ట్ చేసుకున్నాను.
చుట్టూ ఏంటంటే 1 ఇయర్ అవుతుందేమో తీసుకొని, త్వరగానే విరిగిపోయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎక్కువగా చెప్పులు లేకుండా నడిచే సందర్భాలు ఉండవు. అందులోనూ ఎక్కువ బండి మీద వెళ్తూ ఉంటాను షాప్కి వెళ్ళినా కానీ అరిగిపోయే ఛాన్స్ లేదనమాట. కానీ ఎందుకో విరిగిపోయింది, అది గుచ్చుకుంటుందని చెప్పి ఇంకా ఈరోజు ఫైనల్లీ మార్చాను అనమాట. అవి ఇచ్చేసి ఇవి తీసుకున్నాము. ఇవే కొంచెం అన్నిటిలోనూ నాకు నచ్చాయి అనమాట. అక్కడైతే ఇంకా మోడల్స్ ఏమి తీసే ఛాన్స్ లేదులేండి, పెద్దగా లేవు కూడా. అన్నిటిలో నాకు నచ్చిన మోడల్ ఇదే, కొంచెం కనిపించేలాగా అలాగే కొంచెం సింపుల్గా నాకు నచ్చింది ఇది ఒకటే. ఈ పేరు తీసుకున్నాను అనమాట. బాగున్నాయి పెట్టుకున్నా. ఇవి కూడా అడ్జస్ట్మెంట్వే అంట, చాలా లూజ్ ఉన్నాయి, వాటిని నొక్కి పెట్టుకున్నాను అనమాట. సింపుల్గా ఫ్యాన్సీలో తీసుకుందాం అనుకున్నాను కానీ ఫ్యాన్సీలో అయితే అస్సలు బాగాలేదు, ఎందుకో అసలు నచ్చలేదనమాట. ఏవో రకరకాల రంగుల్లో ఉన్నాయి. సో అందుకని ఇవే బెస్ట్ అనిపించి తీసుకున్నాను. వెండి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది కదండి. సో యాక్చువల్గా నేను ఇచ్చినవి అయితే 5 గ్రామ్స్ ఉన్నాయంట. ఇప్పుడు నేను తీసుకున్నవి 9 గ్రామ్స్. బంగారం అయినా వెండి అయినా మనం కొనుక్కున్నప్పుడు ఎక్కువ రేటు ఉంటుంది కానీ తిరిగి ఇచ్చేటప్పుడు మాత్రం మొత్తం రేటు తగ్గిపోతుంది. కొనుక్కున్న మనం తిరిగి ఇచ్చినా వాళ్ళకే లాభం. ఇంకా నేను ఇచ్చిన వాటికి 200 వస్తాయంట. మా దగ్గర నుంచి ఒక 400 తీసుకున్నారు. సో 400 ఇచ్చి చుట్లు తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే స్నాక్ లాగా మకానా ఉంటే మకానాని కొంచెం ఫ్రై చేసేసి కొంచెం స్పైసీ మకానాలా చేస్తున్నాను అనమాట. మకానా ప్యాకెట్ ఎప్పుడో తీసుకొచ్చింది, ఒక హాఫ్ అయితే వాడేసి మిగిలినవి అయితే బాక్స్లో వేసాను కదా, అవి మళ్ళీ వాడలేదు మధ్యలో ఐస్ క్రీమ్స్ అవి చేయడం ఏదో ఒక స్నాక్ చేయడం వల్ల. సో ఫైనల్లీ ఇంక ఈరోజు ఆ పుచ్చకాయ రెసిపీ ఎలాగో ఫ్లాప్ అయింది కాబట్టి ఇది చేద్దాంలే పిల్లలకి అని చెప్పి చేశాను. ఫస్ట్ అయితే మకానాన్ని కొంచెం ఫ్రై చేసేసుకొని కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కారం ఇంకా సాల్ట్ యాడ్ చేసేసుకొని దాంట్లోకి మకానా యాడ్ చేసుకొని ఇంకొక 10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే టేస్టీ మకానా రెడీ అయిపోతుంది. పిల్లలకి కూడా చాలా ఇష్టము, నేను కూడా స్నాక్లా తిన్నాను. క్రిస్పీగా కారంగా భలే టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఖాళీగా ఉన్నా అని చెప్పి నావి కూడా సర్దుకుందాం బ్యాంగిల్స్ ఇవన్నీ అని తీసాను బాక్సెస్. యాక్చువల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హడావిడిగా అన్నీ తీసేస్తూ ఉంటాం కదా, మళ్ళీ సర్దడానికి మాత్రం బోల్డ్ అంత బద్ధకం వచ్చేస్తుంది. నాకు కూడా అంతేనండి, మ్యాక్సిమం తీసుకున్నప్పుడు అన్నీ వెతుక్కుంటాను ఏది ఎక్కడ ఉందని చెప్పి. ఒకటి కనిపిస్తే ఇంకొకటి మ్యాచింగ్ కనిపించదు. సో అలా బాక్సెస్ అన్నీ ఎప్పుడైనా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. రీసెంట్ టైమ్స్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి తీసుకొని వేసేసుకున్నాను కానీ మళ్ళీ పెట్టేటప్పుడు ఎలా పడితే అలా పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఆ బాక్సెస్ అన్నీ ఒకసారి సెట్ చేసుకుందామని తీసాను అనమాట. మ్యాక్సిమం బ్యాంగిల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. బీరువాలో 2 స్టాండ్స్కి పెట్టేశాను ఫుల్గా. అలాగే బీరువా పక్కన చిన్న ర్యాక్ ఇచ్చారు, అందులో కూడా ఉన్నాయి. అవి కాకుండా ఈ బాక్సెస్లో కూడా కొన్ని వేసేస్తూ ఉంటానన్నమాట ప్లేస్ సరిపోక. యాక్చువల్గా ప్రతిసారి శారీస్ తీసుకున్నప్పుడు వాటికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేకపోతే అసలు బాగోదని చెప్పి తీసుకుంటూ ఉంటాం కదా, అలా బోల్డ్ అని బ్యాంగిల్స్ అయిపోయాయి అనమాట. సైడ్ బ్యాంగిల్స్ అయినా నార్మల్గా వేసుకునేవైనా చాలా ఉన్నాయి. సో అవన్నీ సెట్ చేసుకుందాం ఒకసారి అని చెప్పి ఈ బాక్సెస్ అయితే తీసాను.
దాంట్లోకి ఈ నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ అన్నీ వేసేస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి ఈరోజు వీటికి విముక్తి కలిగింది. ఇవన్నీ తీసేసి ఒకసారి సర్దుకుందాం నీట్గా అని చెప్పి తీసుకున్నాను. బ్యాంగిల్స్కి ఇలా బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ ఉన్నా సరే విడిగా పెట్టేస్తూ ఉంటాను కంగారులో. సో ఈరోజైతే ఇంకా ఆ బాక్సుల్లో పెడదాం కదా అని చెప్పి తీసాను అనమాట. మనకి బ్యాంగిల్స్కి మనం పెట్టుకునే నెక్లెసెస్ కానీ ఇయర్ రింగ్స్ కానీ కవర్స్ వస్తూ ఉంటాయి కదా, మ్యాక్సిమం ఆ కవర్స్లో పెట్టుకుంటేనే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయంటండి. రీసెంట్గా ఏవో కొన్నప్పుడు వాళ్ళు చెప్తున్నారనమాట, ఈ ఆడవాళ్ళు అన్నీ పెట్టుకుంటారు కానీ తీసేటప్పుడు మాత్రం అవన్నీ కవర్లన్నీ పడేసి పెట్టేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్లే మొత్తం అన్నీ పాడైపోతాయి. మేము ఇచ్చినవి ఎలా ఇచ్చామో అలాగే కవర్ ప్యాకింగ్లో ఉంచుకుంటే అవి ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటాయని చెప్తున్నారు. ఆయన అలా చెప్తుంటే నాకే చెప్పినట్టు అనిపించింది అనమాట. సో మ్యాక్సిమం కవర్స్ లాంటివి మనం పడేస్తూ ఉంటాం కదా, అసలు ఉంచుకోము. అలాగే ఈ నెక్లెసెస్కి అన్నిటికీ కవర్స్ వచ్చాయి కానీ అవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు ఇప్పుడు. ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి కాబట్టి సెట్స్ అన్నిటిని ఒక దాంట్లో పెట్టేసుకుంటే అవన్నీ ఒక దాంట్లో ఉంటాయి అని చెప్పి అందులో పెట్టేసుకున్నాను. బ్యాంగిల్స్ అన్నీ ఒక దాంట్లోకి, అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ ఒక దాంట్లోకి సెట్ చేసుకుందాం అని అనిపించింది. బీరువాలో ఒక 4 బాక్సులను ఉంటాయి ఇలాంటివి. కొనకూడదు కొనకూడదు అనుకుంటేనే ప్రతిసారి ఏదో ఒకటి కొనేస్తూ ఉంటాం అనమాట. సో మ్యాచింగ్ లేకపోతే ఎందుకో లుక్ లేదని అనిపిస్తుంది కదా, అందుకని ఖచ్చితంగా కొనాల్సిందే. నేను ఇయర్ రింగ్స్ కొనడం తక్కువేలేండి, బ్యాంగిల్సే కొంచెం ఎక్కువ కొంటూ ఉంటాను. ఇయర్ రింగ్స్ ఎప్పుడైనా బాగా నచ్చాయి అన్నప్పుడు మాత్రం కొంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.